హలో హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ సుమ. సరికొత్త స్టాక్తో దసరా ఆఫర్లు మంచి మంచి శారీస్ తీసుకొచ్చిన మీ అందరి కోసం. మన షాప్ వచ్చేసి గ్రామ పంచాయత్ దగ్గరలో ఉంది. షాప్కి అందరూ విచ్చేయండి, మర్చిపోకండి. చాలా బాగా ట్రెండింగ్లో ఉన్న చీరలు ఇవి. ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. చాలా బాగా ట్రెండింగ్లో ఉన్న చీరలు ఇవి. ఇవి కూడా ఏడు వందల యాభై రూపాయలకి. చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. మంచి ట్రెండింగ్లో ఉన్న డోలా పట్టు చీరలు ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే. సిక్స్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. మలబార్ పట్టు చీరలు చాలా బాగున్నాయి ఇవి. చూడడానికి మాత్రం చాలా గ్రాండ్ లుక్లో ఉంటాయి కట్టుకుంటే. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న చీరల్లో కట్వర్క్ లేస్ శారీస్ ఇవి. ఓన్లీ సింగిల్ కలరే ఉంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్ పట్టు చీరలు ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. జిమ్మిచ్చు cut work saris, opposite blouse వచ్చింది అండ్ నడుము పట్టి కూడా వచ్చింది. చాలా బాగున్నాయి కలర్స్, లైట్ కలర్స్లో చాలా బాగున్నాయి శారీస్. ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే. మీనాక్షి పట్టు శారీస్ ఓన్లీ ఫోర్ కలర్స్ ఉన్నాయి ఇందులో. థౌజండ్ రూపీస్ మాత్రమే. చాలా లైట్ వెయిట్గా చాలా బాగుంది, సాఫ్ట్గా ఉన్నాయి శారీస్. ఫ్యాన్సీ పట్టు శారీస్ మంచి మంచి కలర్స్లో ఉన్నాయి. ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే. ట్రెడిషనల్ లుక్లో ఉండే చాలా మంచి పట్టు శారీ ఇది. గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసి చాలా బాగుంది. కొంచెం వెయిట్ ఉంది కానీ చాలా బాగుంది శారీ. చూడండి, ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సింగిల్ శారీ ఉంది, సింగిల్ కలర్ ఉంది. ఫ్యాన్సీలో చాలా బాగుంది శారీ. ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి మన దగ్గర. లెవెన్ హండ్రెడ్ రూపీస్కే వచ్చేస్తుంది. చాలా బాగుంది క్వాలిటీ కూడా. చూడండి, మన దగ్గర శారీసే కాకుండా బ్లౌజ్ పీసెస్ వర్క్ వచ్చేసి బ్లౌజ్ పీసెస్ కూడా దొరుకుతున్నాయి. ఒక్కొక్క బ్లౌజ్ పీస్ వచ్చేసి seven hundred rupees. Designs, models, colours చాలా ఉన్నాయి. ట్రెండింగ్లో ఉన్న లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. చూడండి ఎంత బాగుందో ట్రెండింగ్ ఇప్పుడు. అలాగే చిన్నపిల్లలవి కూడా డ్రెస్సెస్ ఉన్నాయి. ఫ్రాక్స్, ప్యాంట్ షర్ట్స్ గర్ల్స్కి, బాయ్స్కి, చిన్నపిల్లలకి, చిల్డ్రన్స్కి మాత్రమే ఉన్నాయి మన షాప్లో. డోలా zari with crochet work saris ఇవి. చమ్కి వచ్చింది మధ్యలో, లైన్స్తో మధ్యలో చమ్కి వచ్చేసింది. చాలా బాగున్నాయి. టూ కలర్సే ఉన్నాయి ఓన్లీ. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేస్తుంది. టూ కలర్సే ఉన్నాయి, చాలా బాగున్నాయి. లావెండర్ కలర్ కూడా చూడండి ఎంత బాగుంది. ఇవే కాకుండా థౌజండ్కి టూ శారీస్, థౌజండ్కి త్రీ శారీస్ కూడా వచ్చే శారీస్ మన షాప్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నోట్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే దసరాకి ఆఫర్లో మనం ఇంత తక్కువ ధరకి చీరలు అందిస్తున్నాం కాబట్టి ఉద్దర బేరాలు ఏం లేవు, అన్ని నగదు ఇచ్చేయాల్సిందే. అండ్ షాప్కి విచ్చేయండి, మంచి హ్యాపీగా షాపింగ్ చేసుకోండి, దసరాని ఫుల్ ఎంజాయ్ చేయండి. Advance happy Dasara to all.